కాబట్టి మనం ముక్కుని పట్టించుకుంటున్నాం, కానీ మన శరీరంలో ఈ నవరంధ్రములు గాలి తీసుకుంటాయి. ఇవి గాలి తీసుకుని ఏం చేస్తాయంటే ఆసన సిద్ధి కలిగిస్తాయి మనకి. ఆసన సిద్ధి అంటే ఏంటి? కూర్చున్నప్పుడు ఆ దేని మీద అయితే మనం దృష్టితో కూర్చున్నామో ఆ పని పూర్తి చేయడమే ఆసన సిద్ధి. ఒక్కొక్కళ్ళు ఒత్తులు చెయ్యాలి అని కూర్చున్నారు అనుకుందాం. ఆ గంట కాలము ఒత్తులు తప్ప మరో పనిలోకి వెళ్లకుండా ఉండగలగడం ఆసన సిద్ధి. దీపారాధన చేసి అమ్మవారి పూజ చేయాలను, ఏదో దైవ పూజ చేయాలనుకున్నారు, ఓ అరగంట కేటాయించారు. ఈ అరగంటలో మరో చోటకి మనస్సు పోకుండా ఉండడం ఆసన సిద్ధి. అలాగే పురాణం వినడానికి కూర్చున్నాం ఒక గంట ఎంతో, ఈ గంట పురాణం వినడం తప్ప పొరపాట్లు కూడా పక్క వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం, ఇది ఆసన సిద్ధి. ఈ ఆసన సిద్ధి కలిగితే అటువంటి వాడు తప్పనిసరిగా భగవంతుని యొక్క సాక్షాత్కారం పొందుతాడు. దైవ సాక్షాత్కారం ఎవరికి వస్తుందంటే యో ఆసన సిద్ధిం లభేత్ అన్నాడు. ఎవరైతే ఆసన సిద్ధి పొందుతారో, అంటే కూర్చున్న పనిలోంచి కదలకుండా దాని మీద దృష్టి నిలపగలుగుతారో వారు గ్యారంటీగా భగవత్ భగవత్ సాక్షాత్కారం పొందుతారు. చదివిన విషయాలు వాళ్ళకి గుర్తుంటాయి, జ్ఞాపక శక్తి వాళ్ళకి బాగా దృఢంగా ఉంటుంది. అటువంటి వాళ్ళనే ధారణా శక్తి కలిగిన వాళ్ళు అన్నారు. అటువంటి అత్యద్భుతమైన శక్తి నవరంధ్రాల ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుందట ఈ అమ్మవారి యొక్క రథవర్ణన వింటే. ఎందుకంటే